ఈ నెల 9న జరిగే గ్రూప్ 1ప్రిలిమ్స్ పరీక్షలు సజావుగా, నిష్పక్షపాతంగా జరిగేలా అంకితభావంతో కృషి చేయాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. శనివారం మెదక్ జిల్లా మంబోజిపల్లి గ్రామంలో గీతా హైస్కూల్ నందు, మెదక్ పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన టీజీపీఎస్సీ గ్రూప్ 01 ప్రిలిమ్స్ టెస్ట్ పరీక్షా కేంద్రాలను సందర్శించారు. పరీక్ష పకడ్బందీగా నిర్వహణపై ఇన్విజిలేటర్స్కు అవగాహన సదస్సు కార్యక్రమంలో పరీక్షల సమర్థ నిర్వహణకు కలెక్టరు తగు సూచనలు చేశారు.
సో ఒకటి రిక్వెస్ట్ ఏంటంటే, కంపల్సరీగా మీరు ఏం చేసుకోవాలంటే ఎవరిది కూడా మొబైల్స్ అలో చేయొద్దు. సో మొబైల్స్ అలో ఈవెన్ పోలీస్ వాళ్ళకు కూడా ఏం చెప్పినామంటే, not only the entrance point, even in the boundary దగ్గర కూడా పోలీస్ వాళ్ళని పెట్టమని చెప్పినాం. ఎవరన్నా ఇక్కడ ఈ బౌండరీ వాళ్ళు జంప్ చేసి లోపల రావడము, బయటికి పోవడము అటువంటివన్నీ కూడా జరగకుండా ఉండమని కొద్దిగా సీరియస్గా పోలీస్ వాళ్ళకు కూడా చెప్పినాం. అదేవిధంగా లాస్ట్ టైం కామారెడ్డిలో ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అప్పుడు ఏమైంది అనేసి అంటే, సో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అప్పుడు సో మార్నింగ్ మార్నింగే వాళ్ళు సమ్ 8 o'clock ఆ టైంలోనే వాళ్ళు సమ్ పేపర్ తీసుకొని, సో లాస్ట్ ఎంత టైం అది కాదు, మనకి ఎంట్రన్స్ 10:30కి ఎగ్జామ్ ఉంది. సో 10 o'clock బంద్ అయిపోతుంది. సో 10:30 వరకు ఉంది కాబట్టి మనకి ఎస్ఎస్సి ఇంటర్మీడియట్లో అంటే లాస్ట్ టైం మొన్న ఇన్స్ట్రక్షన్స్ అయితే ఒక 3-4 మినిట్స్ గ్రేస్ టైం కూడా ఇచ్చినాం. సో దీనికి గ్రేస్ టైం లేదు. సో 10:30కి ఎగ్జామ్ ఉన్నా కానీ 10కే లాస్ట్. సో మేము మీడియాలో కూడా బాగా టైం ప్రచారం చేసి టీఎస్పీఎస్సీ సైడ్ నుంచి కూడా వాళ్ళు చేసినారు. సో 10 o'clock బంద్. సో 10 o'clock entrance కూడా అక్కడ క్లోజ్ చేసేసేయండి ఎంట్రన్స్. సో 10 వరకు ఎవరైతే వస్తారో వాళ్ళే అలౌడ్. అదేవిధంగా బయోమెట్రిక్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? 9:30 కల్లా బయోమెట్రిక్ స్టార్ట్ అవుతుంది. సో బయోమెట్రిక్ కూడా ఇది ఏంటంటే ఇది ఆఫ్లైన్ మోడ్.